శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఒక వ్యక్తికి తొమ్మిది లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. శ్రీకృష్ణుడు చెప్పిన తొమ్మిది లక్షణాలు ఏంటి? అవి మీలో ఉన్నాయా లేదా ఇతరుల్లో ఉన్నాయా? ఉంటే వాటిని ఎలా గుర్తించాలి? మరి ఆ తొమ్మిది లక్షణాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శ్రీకృష్ణుడు చెప్పిన సర్వశ్రేష్ఠుడు అంటే తనని తాను ప్రేమించుకున్నంతగా ఇతరుల పట్ల ఆప్యాయతతో ఉండేవాడు. ఒక వ్యక్తి లోపల నుండి శుద్ధి చేయబడినప్పుడు మరియు స్వీయ జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. అలాంటి వ్యక్తి ప్రకృతిలో కనిపించే ప్రతి భాగాన్ని ప్రేమిస్తాడు మరియు గౌరవిస్తాడు. ప్రకృతి పట్ల ఉదారమైన దృక్పథాన్ని కలిగి ఉంటాడు. ఎందుకంటే అవన్నీ ప్రాథమికంగా ఒకే అస్తిత్వం యొక్క వ్యక్తీకరణలని అతనికి తెలుసు. ఈశ్వరుడు అన్ని చోట్ల ఉన్నాడు అంటారు. మనం చూసే ప్రతి వస్తువులలో, ప్రకృతిలో ప్రతిచోట ఈశ్వరుడు ఉన్నాడు. అంతెందుకు మనలో కూడా ఈశ్వరుడు ఉన్నాడు. అయితే కంటికి కనిపించడు. కాని ఎన్నోసార్లు తాను ఉన్నానని నిరూపిస్తూనే ఉంటాడు. శ్రీకృష్ణుడు మహాభారతంలో ఒక వ్యక్తికి తొమ్మిది లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్తాడు. సాధారణముగా ఆ తొమ్మిది లక్షణాలు సాధారణ మానవులలో ఉండవు. ఆ లక్షణాలు ఆ వ్యక్తిలో పుట్టుకతోనే వస్తాయి. వయస్సు పెరిగే కొద్దీ ఆ లక్షణాలతో సంసారంలో కీర్తిని గడిస్తారు. అలా ప్రత్యేక లక్షణాలు కలిగిన మానవులు జన్మించడానికి కూడా ఒక ప్రత్యేక కారణం అంటూ ఉంటుంది. నిజానికి మానవుడుగా జన్మించడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్న ఈ ప్రపంచంలో మానవ జన్మ అత్యుత్తమమైనది. మానవ రూపంలో చేసే కార్యాలు వేరే ఏ ప్రాణి రూపంలోనూ చేయలేము. అవి సాధ్యం కూడా కాదు. మానవ జన్మను ఇచ్చినందుకు భగవంతుడికి ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి. ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుతూ ఉండాలి. ఉత్తమమైన మానవ జన్మ దొరికింది అంటే అంతకన్నా అదృష్టం ఏమీ ఉండదు. కాని కొంతమంది ఈ మానవ శరీరాన్ని ధరించి జంతువులుగా వికృతంగా ప్రవర్తిస్తారు. భగవంతుని కృప ఉన్నవాళ్లు చాలా అదృష్టవంతులు. వాళ్లకి ప్రతి కష్టంలోనూ ప్రతి మార్గంలోనూ ఈశ్వరుడు దారి చూపిస్తాడు. నిజమైన మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపించి అటుమాత్రమే తీసుకువెళ్తాడు. అయితే అలాంటి లక్షణాల కోసం కేవలం కొద్దిమందిని మాత్రమే భగవంతుడి ఎన్నుకొని వారికి ముక్తిని ప్రసాదిస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా, కష్టం వచ్చినా నిలదొక్కుకుని భగవంతుని కృపవల్ల అన్నిటినీ దాటుకొని వెళ్లగలరు. వాళ్లు ఇతరులకు కూడా ధర్మమైన మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపిస్తారు. తమని అనుసరించేలా చేసుకుంటారు. భక్తి అనే అమృతంతో పొంగిపోయిన అతని జీవితంలో పేరు, కీర్తి, హోదాకాంక్ష ఉండదు. అతనిలో దైవిక భావోద్వేగాల ప్రవాహం ప్రవహిస్తుంది. కారణం ఏమిటంటే అలాంటి వ్యక్తులు ప్రపంచంలోని ప్రకృతి ప్రతి జీవి పట్ల సహజమైన ప్రేమను కలిగి ఉంటారు. అయితే ఎవరిలోనైనా అటువంటి శక్తి ఉంది అని మీరు ఎలా గమనిస్తారు? మొదటి లక్షణం, తన దైనందిన కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఏ వ్యక్తి అయితే ఈశ్వర ప్రార్థన, నామస్మరణతో రోజుని గడుపుతాడో అలాంటి వ్యక్తి శ్రేష్ఠుడు అని శ్రీకృష్ణుడు చెప్తాడు.
నిజానికి అటువంటి వ్యక్తుల చుట్టూ ఒక రకమైన శక్తి ఉంటుంది. అది ఈశ్వరుని కృప వల్ల వచ్చింది. సుఖదుఖాలులోనూ కష్టనష్టాలలోనూ అన్నిట్లోనూ ఈశ్వరుని చూడ్డం చాలా ఉత్తమమైన లక్షణం. కష్టం వచ్చినప్పుడు భగవంతుని నిందించకుండా ఏ పరిస్థితి వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు అని ఆయన మీద భారం వేసేవాడు అత్యుత్తమ వ్యక్తి అవుతాడు. ఆ వ్యక్తి ప్రచారం, ప్రజాదరణకు దూరంగా ఉంటాడు. అతను అహంకారం నుండి పూర్తిగా విముక్తి పొందుతాడు. కాబట్టి అతను ఎప్పుడూ ఇతరుల దృష్టిని తన వైపుకు ఆకర్షించడానికి ప్రయత్నించడు. రెండవ లక్షణం ఇతరుల మీద అపవాదు వేయకుండా, నిందలు వేయకుండా ఉండేవాడు. ఈ రోజుల్లో మనుషులు ఏదైనా తప్పు జరిగితే అది ఇతరుల మీదకు నెట్టేసి తను తప్పించుకుంటున్నారు. అలా అసలు ఉండకూడదు. ఒకవేళ తన వలన తప్పు జరిగిన ఇతరుల మీద ఆ నిందలు మోపకుండా ఆ తప్పుకు తనే పాత్రుడునని ఎవరైతే ఆ తప్పులు తీసుకుంటారో అతను సర్వశ్రేష్ఠుడు. ఇతరుల గురించి ఎప్పుడూ చెడు మాట్లాడకూడదు. ఇతరులలో చెడు లక్షణాలు ఉన్న వారిలో మంచి లక్షణాలను గుర్తించి ప్రోత్సహించాలి. ఇతర వ్యక్తులను వారి జీవితపు అంతిమ లక్ష్యం వైపు తీసుకెళ్లడంలో సహాయం చేస్తారు. వారికి సరైన మార్గాన్ని చూపుతారు. అతను భౌతిక జీవితానికి మంచి కొన్ని నియమాలు, పద్ధతులను బోధించగలడు. కాని అతను వాటిని అనుసరించమని ఎవరినీ బలవంతం చేయడు. ఇది రెండవ లక్షణం. మూడవ లక్షణం ఎటువంటి పరిస్థితిలోనైనా తను అనుకున్న కార్యాన్ని ఈశ్వరుని కృపవల్ల పూర్తి చేయగలను అని నమ్మేవాడు. కష్టం వచ్చిన నష్టం వచ్చిన ఎటువంటి పరిస్థితికి తలవొగ్గకుండా తప్పకుండా తను అనుకున్న కార్యాన్ని పూర్తి చేసి చూపించగల శక్తి ఎవరికైతే ఉంటుందో, ఇతరులు ఎన్ని చెప్పినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎంత వెనక్కి లాగినా వాటన్నిటినీ అధిగమించి ముందుకు వెళ్లగలిగిన వ్యక్తి. ఆ వ్యక్తులపై భగవంతుని కృప పూర్తిగా ఉంటుందని శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇక నాలుగవ లక్షణం ఎప్పుడూ పుణ్యకార్యాలలో సమయాన్ని గడుపుతూ ఉండడం. అవసరమైన వారికి తను చేయగలిగినంత సహాయం చేయడం, పేదవారికి, తన తాహతకి తగ్గట్టుగా కష్టాల్లో ఉన్నవారికి సహాయపడుతూ ఎల్లప్పుడూ ఎవరినీ హేళన చేయకుండా ఉండడం. ఇతరుల పేదరికం చూసి వారిని అవమానించకుండా సహాయం చేస్తూ ఇతరులు కూడా సహాయం చేసేలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందరిలోనూ ఈ లక్షణాలు కనిపించవు. కేవలం ఈశ్వరుని కృపవల్ల జగమంతా ఈశ్వరమయమే అని భావించేవారిలో మాత్రమే ఇటువంటి లక్షణం కనిపిస్తుంది. షరతులు లేని ప్రేమ ఆ వ్యక్తి యొక్క ప్రాథమిక గుర్తు. అతను ఇతరులను అంచనా వేయడు. విమర్శ, విశ్లేషణ ఆ వ్యక్తి స్వభావం కాదు. తను సహాయం చేయడం మాత్రమే కాకుండా ఇతరులు కూడా తమకు చేతనైనంత సహాయం చేసేలా చేయాలి. అలా ముందుకు నడిపించేవాడే సర్వశ్రేష్ఠుడు. ఐదవ లక్షణం ఏమిటంటే ఇతరులకు నష్టం కలిగించకుండా తన పని తాను చేసుకోవడం. ఇతరుల ధనాన్ని ఆశించడం లేదా ఒకరికి వచ్చిన కీర్తిని అది తన వల్లే వచ్చింది అని గర్వపడుతూ ఉండకుండా ఎవరికి ఎటువంటి నష్టం కలిగించకుండా తన గుణాన్ని కాపాడుకోగలగాలి. అలాగే ఇతరుల మీద ఆధారపడకుండా ఉండాలి.
భవిష్యత్తులో ఏదైనా చెడు జరగబోతుంది అంటే ముందే తెలుసుకునే శక్తి ఏ వ్యక్తికి అయితే ఉంటుందో అతని మీద భగవంతుని కృప ఉంది అని అర్థం చేసుకోవాలి. మంచి జరిగినా చెడు జరిగినా వారికి ముందే తెలిసిపోతుంది. వారి మనసు అల్లకల్లోలం అయిపోతుంది. ఏదో పెద్ద ఆపద సంభవిస్తుందని ముందే ఇతరులను కూడా హెచ్చరిస్తారు. భగవంతుని కృప ఉన్నవాళ్లే ఇలా అనుభూతిని చెందుతారు. ఆరవ లక్షణం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి యొక్క అత్యంత అసాధారణమైన ప్రశంసనీయమైన సద్గుణం ఏమిటంటే అతను తనను తాను గురువుగా ఎన్నడూ భావించుకోడు. అత్యంత వినయపూర్వకమైన అలాంటి వ్యక్తి తాను ఇంకా నేర్చుకోవలసింది చాలా ఉందని నమ్ముతాడు. అతను గురువు అని పిలవడానికి వెనుకాడతాడు. ఆధ్యాత్మిక, దైవిక చర్యలను చేస్తున్నప్పుడు అతను ఇది నేను కాదు, నాలో నివసించే దేవుడు ప్రతిదీ సాధించేవాడు, నేను ఒక మాధ్యమం మాత్రమే అని భావిస్తాడు. ఏడవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తికి దైవిక మరియు అతీంద్రియ శక్తులను కలిగి ఉన్నప్పటికీ అతను వాటిని తన వ్యక్తిగత ప్రయోజనం కోసం ఉపయోగించడు. అవి ఇతరులు యొక్క మంచి కోసం ఉపయోగిస్తాడు. అతను ఎప్పుడూ ఎవరినీ ఆదేశించడు, కాని సలహా మాత్రమే ఇస్తాడు. అతను ఎప్పుడూ ప్రజలలో భయాన్ని సృష్టించడు, కాని ప్రేమ మరియు ధైర్యాన్ని మాత్రమే నింపుతాడు. అతను ఎప్పుడూ అసహ్యం కలిగించడు, బదులుగా వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో సహాయకారిగా ఉంటాడు. ఎనిమిదవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి చుట్టూ పరిమళభరిత సువాసనలు ఉండడం, మాటల్లో చెప్పలేని సుగంధ సువాసన వారి చుట్టూ వెదజల్లడం. అగర్బత్తి వెలిగించినట్టు, చందనం చెల్లినట్టు, కర్పూరం వెలిగించినట్లు, పూల పరిమళాలు ఉన్నట్టు అలా కొన్ని సువాసనలు వారి చుట్టూ ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. ఈశ్వరుని కృప ఉంటేనే వారి చుట్టూ ఇటువంటి శక్తి ఉంటుంది. తొమ్మిదవ సంకేతం, మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తానికి చాలా ఆవశ్యకత ఉంది. దానిని దేవతలు తిరిగే సమయం అని కూడా అంటూ ఉంటారు. దేవతల సమయం అని దాని పేరు. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతి కూడా చాలా శాంత స్వభావం కలిగి ఉంటుంది. అటువంటి సమయంలో నిద్రలేవడం చాలా ఉత్తమమైన లక్షణం. మనలో చాలా మందికి brahma muhurta తర్వాత నిద్రలేవడం అలవాటు. కానీ ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని వారి కార్యక్రమాలకు ఉపక్రమిస్తారో వారిలో దృఢమైన శక్తి ఉంటుంది. శాంత స్వభావులుగా ఉంటారు. ఒకరితో వాదులాడడానికి లేదా తగువులు ఆడడానికి ఎప్పుడూ ఇష్టపడరు. ప్రతిరోజు ఎవరైతే బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తారో వారిమీద భగవంతుని కృప తప్పకుండా ఉంటుంది. వాళ్లు అనుకున్న కార్యాలు అన్నీ సఫలం అవుతాయి. మనసుని ప్రశాంతంగా ఉంచుకునే మార్గంలో ఇది కూడా ఒకటి. బ్రహ్మ ముహూర్తంలో ఎటువంటి కార్యాన్ని తలపెట్టినా అవి ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి. దేవతలందరూ ఆ వ్యక్తికి తోడుగా ఉంటారు. అందుకే మన శాస్త్రాలలో ఎటువంటి యాగం అయినా కార్యం అయినా బ్రహ్మముహూర్తంలో చేయమని సలహా కూడా ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో ప్రతిరోజు నిద్రలేచి తన కార్యక్రమాలను మొదలుపెట్టేవాడు సర్వశ్రేష్ఠుడు. అటువంటి వారి మనస్సు మస్తిష్కం ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. సత్యాన్ని, సదాచారాలను మాత్రమే వాళ్లు పాటిస్తారు. ఈశ్వరుని చరణాల మీదే పరమానందాన్ని పొందే వ్యక్తులు సర్వశ్రేష్ఠులు. ఇతరులను మోసం చేయకుండా తన పని తాను చేసుకునేవాడు, తన కార్యక్రమాలను తన సక్రమంగా నిర్వర్తించేవాడు శ్రేష్ఠుడు అని చెప్పబడింది. మగవాళ్లు అయితే తన భార్యను తప్ప పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూడనివాడు.
వారిని తల్లిగా, సహోదరిగా భావించేవాడు శ్రేష్ఠుడు. ఆడవారైతే తన భర్తను తప్ప ఇతర మగవారి గురించి ఆలోచించినవాళ్లు తన భర్త కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇతరులను మాటలతో బాధ పెట్టకుండా ఉండేవారు పతివ్రతలుగా చెప్పబడతారు. ఇటువంటివారు ఉన్న కుటుంబంలో సుఖసంతోషాలకు లోటు ఉండదు. వారి వల్ల కుటుంబం కూడా ఉన్నత స్థితిలోకి వెళ్తుంది. లక్ష్మీయోగం ఆ కుటుంబం పట్ల ఎప్పుడూ ఉంటుంది. ఈశ్వరుడు కూడా వారికి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అలాగే ఈ లక్షణాలు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు కూడా. పుట్టుకతోనే కొన్ని లక్షణాలు వచ్చినా పెరిగి పెద్దవుతున్న కొద్దీ కొన్ని లక్షణాలను అలవాటు చేసుకోవాలి. అది ఉత్తమ పురుషుల లక్షణం. మిత్రులారా, మీలో ఎంతమందికి ఈ లక్షణాలు ఉన్నాయి? అలాగే ఎవరైతే brahma muhurtamలో నిద్రలేస్తారో వారు కామెంట్ చేయండి.